ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలంలోని ప్రజల వద్దకు ఆర్టీసీ అనే కార్యక్రమం డిపో మేనేజర్ జి సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా సురేష్ మాట్లాడుతూ ఆర్టీసీ బస్సులో ప్రయాణం చాలా సురక్షితమైనదని, ప్రైవేటు వాహనాలలోని ప్రయాణించడం చాలా ప్రమాదకరమని అన్నారు. కన్నాయిగూడెం మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ముక్కునూరు నీలంపల్లికి బస్సు సౌకర్యం కల్పించాలని కోరారు.
సురేష్, నేను డిపో మేనేజర్ వరంగల్. బస్సులు ఆగినాయి, టాటా మ్యాజిక్లు పెరిగినాయి.
తుపాకులం పేరు చెప్పుడే కానీ తుపాకులం రూట్లకే తప్పలేదు బస్సు. మేమైతే పోగులా నడిచిపోవాలి, చీకటి.
కానీ ఆ తెల్ల పావురాల బంద్ చేయండి. వాటి బంద్ చేస్తే ఆటోమేటిక్గా ఇది కొత్త బస్సులు వస్తాయి. ఆ, ఆ వెహికల్ సేఫ్టీ కూడా ఉండదు. వస్తుంది. లేకుంటే
మేడారం పోవాలంటే ఏం పోతాం?
అలవాటు అవుతారా? గ్యారంటీ ఎక్కుతారా బస్సులో మరి?
పన్నెండు గంటలకైతే మళ్ళీ నాలుగింటికి. మధ్యాహ్నం రెండు గంటలకు కూడా రావాలి.
ఇప్పుడు ఏం చెప్పినామా? పదకొండు ట్రిప్పులు
పెంచండి.
ఆ, పదకొండు ట్రిప్పులు తిప్పినప్పుడు రోడ్డు బాగాలేదు ఎక్కినప్పుడు.
బస్సు కరెక్ట్ కాదు.
ఇప్పుడు ఏంటంటే రోడ్డు బాగా. అందరికీ నమస్కారం అండి. నా పేరు G Suresh, depot manager, Warangal two depot. మన రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఆర్టీసీ డిపో నుండి ప్రతి పల్లెలో ఏ రూట్లో అయితే బస్సులు ఆపరేట్ అవుతుందో ఆ రూట్లలో ప్రజల వద్దకు ఆర్టీసీ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంలో ఏటూరునాగారం నుండి తుపాగూడ రూట్లో ఈ రోజు ఇక్కడ కన్నాయిగూడెంలో ఈ మండల హెడ్ క్వార్టర్స్లో ఇక్కడ ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. మరి మీ అందరు ఇక్కడ వచ్చి పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. ప్రస్తుతం ఈ రూట్లో ఐదు బస్సులు తిరుగుతున్నాయి, ఐదు ట్రిప్పులు. గతంలో పదకొండు ట్రిప్పులు ఉండే. ఈ టాటా మ్యాజిక్ ఇట్లాంటి ప్రైవేట్ వెహికల్స్ బాగా పెరగడం వల్ల జనాలు బస్సులలో ఎక్కకపోవడం వలన ట్రిప్పులు అనేది తగ్గడం జరిగింది. మరి మీరందరూ కూడా ఈ సురక్షితమైన ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసి మరి ఆర్టీసీని ఆదరిస్తే కానీ ఇంకా ట్రిప్పులు పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పిల్లలకు కూడా బస్ పాస్ ఇవ్వడం జరుగుతుంది. పిఎస్సి వాళ్ళకు కూడా పాసెస్ ఇవ్వడం జరుగుతుంది. అన్ని రకాల ఆ, రైతులు ఇస్తున్నటువంటి ఆర్టీసీని ఆదరించి మరి ఆర్టీసీ బస్సులో ప్రయాణించవలసిందిగా కోరుతున్నాను. మంచి ట్రైనింగ్, మంచి సేఫ్టీ బస్సు ఉంటుంది ఆర్టీసీ అంటే. అట్లాంటి బస్సులే మీరు ప్రయాణం చేయాలని కోరుకుంటున్నాను. ఆ ప్రైవేట్ వెహికల్స్.